మీకోసం కొన్ని మంచి మాటలు. మీకు గనక ఈ మాటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీ ప్రేమ అభిమానాలు నాకు ఎంతైనా అవసరం. నిన్ను ఎవరైనా కానీ కోపానికి గురి చేస్తే వెంటనే రియాక్ట్ కాకు. ఒక్కసారి గట్టిగా గాలి పీల్చుకొని పది వరకు లెక్కపెట్టు. విషయమంతా కోపగించుకోవలసినంత ముఖ్యమైనదా లేదా అని ప్రశ్నించుకో. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకునే వ్యక్తి ముందుగా తనలోని బలాలను, బలహీనతను గుర్తించాలి, సరిచేసుకొని నిర్ణయించుకోవాలి. మౌనంగా ఉండాల్సిన సమయంలో మాట్లాడడం, మాట్లాడాల్సిన సమయంలో మౌనంగా ఉండడం రెండూ నేరమే. సమాజం విచ్ఛిన్నం కావడానికి కారణం చెడ్డవారు వారు చేసే పనులు కావు, మంచివారు ఏమీ చేయకుండా కూర్చోవడమే. మనం మన మనసును కంట్రోల్లో ఉంచుకోలేనప్పుడు ఇతరులను శాసించే హక్కు మనకెక్కడుంది? క్రిందటి జన్మ ఉందో లేదో తెలీదు, ముందు జన్మ ఉంటుందో లేదో తెలీదు. తెలిసిందంతా ఈ జన్మలోనే. మనం చేయగలిగినంత సేవ చేసి పుణ్యాన్ని సంపాదించుకోవడమే. బ్రతికున్నంత కాలం మట్టి మన కాళ్ళ కింద ఉంటుంది. చనిపోయినాక మట్టి మన శరీరం పైన ఉంటుంది. ఒక మనిషి వేరొక మనిషిని, ఒక జాతి వేరొక జాతిని, ఒక వర్గం ఇంకొక వర్గాన్ని దోపిడీ చేయని సమాజం రావాలి. నీకు కావాల్సినంత శక్తి, నీకు కావాల్సినంత సహాయం నీలోనే దాగుందని తెలుసుకో. కాబట్టి నీ భవిష్యత్తును నువ్వే నిర్ణయించుకో. డబ్బు సంపాదనలో పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి డబ్బును పోగొట్టుకోకు. ఇంటి బరువు గోడల మీద ఉంటుంది. ఇంటి పరువు గోడలపైనే ఆధారపడి ఉంటుంది. ఎక్కువ కాసే చెట్టు మీదే ఎక్కువ రాళ్ళు పడతాయి. నాడు ధర్మానికే తల వంచే మనం నేడు ధనానికే తల ఒగ్గుతున్నాము. దాంపత్యం లాంటి మైత్రి మరొకటి లేదని గ్రహించాలి. ఆరోగ్యాన్ని భద్రంగానూ స్నేహాన్ని చక్కగానూ నిలుపుకోవాలి. సహనం సముద్రం కంటే గొప్పది. ప్రేమ అన్నిటినీ జయిస్తుంది. కష్టాలనేవి కలకాలం ఉండవు, వంతెన కింద నీరులా ప్రవహిస్తూ పోతాయి. సర్దుకుపోవడం కంటే అర్థం చేసుకొని మసలుకోవడం మంచిది. నవ్వండి, నవ్వించండి, నవ్వుతూనే జీవించండి. భార్య అమూల్యమైన నిధి. భార్య లేని జీవితం పరిపూర్ణత లేని జన్మ. ఎంత సంపాదించామనేది ముఖ్యం కాదు, ఆ సంపాదనకు ఎంత న్యాయం చేశామన్నదే ముఖ్యం. తక్కువ తిను, ఎక్కువ జీవించు. వృద్ధాప్యానికి పలకరింపు ఒక కానుక, కనికరింపు ఒక వేడుక.
ప్రార్థించే పెదవుల కన్నా సేవ చేసే చేతులే మిన్న. మనసును జయించువారు జగత్తునే జయించగలరు. ధర్మాన్ని కాపాడితే ఆ ధర్మమే నిన్ను తప్పకుండా కాపాడుతుంది. న్యాయానికి చావులేదు, ధర్మమే శాశ్వతం. కారు నడిపేది డ్రైవరే అయినా మనిషిని నడిపేది మాత్రం మనసే. మర్రి చెట్టు మొత్తం చిన్న విత్తనంలోనే ఇమిడి ఉంది. అగ్గిపెట్టె నిప్పు జోబులోనే ఉన్నా కాలదు. పుట్టకని ఎంత ప్రేమిస్తామో చావును కూడా అంతే ప్రేమించాలి. జీవిత మాధుర్యాన్ని చవిచూడాలంటే గతాన్ని మర్చిపోయే శక్తి ఉండాలి. ఆపదలో సైతం ధర్మాన్ని వీడని వాడే శ్రేష్టమైన మనిషి. నైతిక విలువలు పాటిస్తే సమాజం స్వర్గదాయమవుతుంది. మానవత్వమే నిజమైన మతం. మతాలు రెండే, అవి మంచి, చెడు. ద్వేషించేవారిని సైతం దీవించు. నేడు నువ్వు చేస్తున్న దానాలు ధర్మాలు రేపటి నీ భవిష్యత్తుకు విత్తనాలు. అన్నీ ఉండి ఇతరులకు దానం చేయని వారు నిజమైన అనాథలు. ప్రపంచంలో కల్తీ లేనివి రెండే రెండు, అమ్మ పాలు, అమ్మ ప్రేమ మాత్రమే. సంకల్ప బుద్ధి ఉంటే సిద్ధి దానంతట అదే ప్రాప్తిస్తుంది. మనిషి అల్పసంతోషి. తగినంత ప్రయత్నం చేయకపోతే మృగరాజుకు కూడా ఆహారం లభించదు. మానవుడు పుట్టిన మరుక్షణం నుండి మరణం వైపే ప్రయాణిస్తాడు. ఆవేశం తప్పుదారి పట్టిస్తుంది, ఆలోచన మంచిదారి మళ్లిస్తుంది. బంగారంలో ప్రతి చిన్న తునక విలువైనదే, అలాగే జీవితంలో ప్రతి క్షణం విలువైనదే. మంచికి మరణం లేదు. జీవితం అంటేనే సమస్యల సమాహారం. పరిష్కరించుకోగలిగితే అది మణిహారం. అబద్ధానికి ఆకర్షణ ఎక్కువ, కానీ ఆయుష్ తక్కువ. కార్యసాధకుడు కృషితో విజయం సాధిస్తాడు. సోమరి ఆ ఘనతను అదృష్టానికి అంటగడతాడు. ఆలోచన లేనివాడికి అభివృద్ధి ఉండదు. కీలు లేని కాలు నడకకు పనికిరానట్లు క్రమశిక్షణ లేని వ్యక్తి దేనికి పనికిరాడు. నా జీవితమే నా సందేశం అని ప్రపంచానికి చెప్పాడు మహాత్మా గాంధీ. మాట ఇవ్వడానికి తొందరపడకు, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఆరాటపడు. శ్రద్ధ ఉంటే ఓటమి ఉండదు. మరణిస్తూ కూడా సంతోషంగా ఉండేవాడు గొప్ప పరాక్రమశాలి. సోమరితనం పతనానికి దారితీస్తుంది. కష్టాన్ని కూడా సంతోషంగా స్వీకరిస్తే అది నీ దరిచేరదు. ఏ మనిషినైనా అతని బుద్ధి అతన్ని నాశనం చేస్తుంది, అతని శత్రువులు కారు. నువ్వు నేర్చుకోలేని రోజున ఆ రోజు నీది కాదు. ఏదో ఇస్తాడని కాదు, ఎన్నో ఇచ్చాడని దైవాన్ని పూజించు.
ఇల్లు మిగలదు, ఇల్లాలు మిగలదు, నాది అనుకున్నది ఏది మిగలదు. చివరకు మిగిలేది చేసిన పుణ్యమే. అది చేయగలిగిన జన్మే ధన్యం.